సూర్య కుమార్ యాదవ్ కెప్టెన్సీలో టీమిండియా మరో సిరీస్ గెలవడానికి సిద్ధమైంది. సౌత్ ఆఫ్రికాతో ఆడిన 3 మ్యాచ్ల్లో 2 గెలిచిన భారత జట్టు మరో మ్యాచ్ గెలిస్తే సిరీస్ సొంతం చేసుకుంటుంది. ఇక సిరీస్లో భాగంగా 4వ మ్యాచ్ శుక్రవారం జోహాన్స్బర్గ్లో రాత్రి 8:30 జరగనుంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా 2 మార్పులు చేసే ఛాన్స్ ఉంది. ఫామ్లో లేని ఇద్దరి ఆటగాళ్లను పక్కన పెట్టి ఇప్పటి వరకు సిరీస్లో ఛాన్స్ ఇవ్వని ప్లేయర్స్కి తుది జట్టులో ప్లేస్ ఇవ్వాలని చూస్తున్నారట. ఈ సిరీస్లో ఆడిన 3 మ్యాచ్ల్లో నిరాశపరిచాడు రింకు సింగ్. ఒక్క మ్యాచ్లో కూడా భారీ స్కోర్ చేయలేదు. చివరి ఓవర్లలో భారీగా హిట్టింగ్ చేయలేక అవుట్ అవుతున్నాడు. దాంతో చివరి మ్యాచ్లో అతన్ని పక్కన పెట్టాలని చూస్తున్నారట. అతని ప్లేస్లో మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ జితేష్ శర్మకు ఛాన్స్ ఇవ్వాలని టీమ్ మేనేజ్మెంట్ భావిస్తుందట. జితేష్ కూడా భారీగా హిట్టింగ్ చేయగలడు. ఐపీఎల్తో పాటు టీమిండియాకు ఆడిన అనుభవం కూడా ఉంది. అందుకే రింకు ప్లేస్లో జితేష్కి తుది జట్టులో చోటు దక్కుతుందని సమాచారం. ఇక ఈ సిరీస్లో విఫలమైన మరో ప్లేయర్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్. ఈ సిరీస్లో 3 మ్యాచ్లు ఆడిన అక్షర్ నిరాశపరిచాడు. ఒక్క మ్యాచ్లో కూడా బ్యాటింగ్, బౌలింగ్ అద్భుత ప్రదర్శన చేయలేదు. వికెట్లు కూడా తీయలేకపోయాడు. దాంతో చివరి మ్యాచ్లో అతన్ని పక్కన పెట్టాలని చూస్తున్నారట. అక్షర్కి బదులుగా పేసర్ యష్ దయాల్కి చోటు దక్కుతుందని సమాచారం. యష్ దయాల్కి అవకాశం ఇవ్వాలని చూస్తున్నారట. ఇక యష్ దయాల్ ఐపీఎల్లో రాణించాడు. ఆర్సీబీ తరపున ఆకట్టుకున్నాడు. దాంతో చివరి మ్యాచ్లో యష్ దయాల్కి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. మరి 4వ మ్యాచ్లో కెప్టెన్ సూర్య ఎలాంటి మార్పులు చేస్తాడా అన్నది చూడాలి. ఇక 3వ మ్యాచ్ సెంచూరియన్లోని సూపర్ స్పోర్ట్ పార్క్లో జరిగింది. ఈ మ్యాచ్లో టీమిండియా గెలిచి సిరీస్లో 2-1 ఆధిక్యంలో నిలిచింది. ఈ మ్యాచ్లో దక్షిణాఫ్రికా జట్టు టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ చేయాలని నిర్ణయించుకుంది. తర్వాత తాను తీసుకున్న నిర్ణయం తప్పని తేలిపోయింది. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 219 పరుగులు చేసింది. ఈ సమయంలో tilak varma అత్యధికంగా 56 బంతుల్లో 107 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఈ క్రమంలో అతను 8 ఫోర్లు 7 సిక్సర్లు బాదాడు. అతని అంతర్జాతీయ కెరీర్లో ఇదే తొలి సెంచరీ కూడా. తిలక్ వర్మతో పాటు abhisheak sharma కూడా సత్తా ఏంటో చూపించాడు. అతను 25 బంతుల్లో 3 ఫోర్లు 5 సిక్సర్లతో 200 స్ట్రైక్ రేట్తో 50 పరుగులు చేశాడు. మరోవైపు హార్దిక్ పాండ్యా 18 పరుగులు, రమణ్దీప్ సింగ్ 15 పరుగుల సహకారం అందించారు. దక్షిణాఫ్రికా నుండి కేశవ్ మహారాజ్, ఆండిలే సిమేలనే ఈ మ్యాచ్లో అత్యంత విజయవంతమైన బౌలర్లుగా నిలిచారు. బౌలర్లిద్దరూ చెరో 2 వికెట్లు తీశారు. మార్కో జాన్సన్ కూడా 1 వికెట్ తీశాడు. 220 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 208 పరుగులకే ఆలౌట్ అవ్వగా టీమిండియా 11 పరుగుల తేడాతో విజయం సాధించింది. మరి చివరి మ్యాచ్లో విజయం సాధించి సిరీస్ గెలుస్తుందేమో చూడాలి.